చండీ మంత్రంతో లాభాలు ఏమిటి? ఇది కూడా ఇంకో ప్రశ్న అడిగారు. చండీ అనేది ఎక్కువగా మనం శత్రు సంహారం కోసం వాడుకునేటటువంటి మంత్రం. చండీ దేవత ఎందుకు వచ్చింది? శుంభనిశుంభులతో యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు చండముండాసురులను వధించినటువంటి దేవత చాముండేతి తథాలోకే ఖ్యాతాదేవి భవిష్యతి అని ఆ పరమేశ్వరి ఆ రోజున కాళీకి వరం ఇచ్చింది. ఇక నుంచి నువ్వు చాముండా అనే పేరుతో పిలువబడతావు అని. అదే చండీ. కాబట్టి చండీ యొక్క ప్రధానమైనటువంటి ధ్యేయం ఏమిటి అంటే శత్రు సంహారం. కాబట్టి శత్రువుల సంహారం చేయటానికి చండీ మంత్రం ఉపయోగిస్తుంది. ఇక రెండవది, ఈ మంత్రం మోక్షాన్ని ఇస్తుందా లేకపోతే ఇహాన్ని ఇస్తుందా, కోరికలు తీరుస్తుందా అంటే రెండూ కూడా తీరుస్తుంది. సప్తశతిలో సురథుడు సమాధి, సురథుడేమో రాజు, సమాధి ఏమో వైశ్యుడు. వీళ్ళిద్దరూ కూడా అమ్మవారిని రెండు రకాలైన కోరికలు కోరారు. సురథుడేమో రాజ్యం కావాలి అన్నాడు, సమాధి మోక్షం కావాలి అన్నాడు. ఇద్దరి కోరికలు కూడా తీర్చింది అమ్మవారు. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే నువ్వు ఏం కావాలి అనుకుంటే అది వస్తుంది. నీకు మోక్షం కావాలనుకుంటే మోక్షం వస్తుంది. లేదు లౌకికమైనటువంటి సుఖాలు కావాలి అని గనక నువ్వు అనుకున్నట్లయితే నీకు అలాగే వస్తుంది. అంటే ఇక్కడ సప్తశతి లేదా చండీ ఇది పారాయణ కనుక చేసినట్లయితే, చండీ మంత్రం జపం చేసినట్లయితే నీకు అన్ని రకాలైనటువంటి ఐహికమైన కోరికలు తీరుతాయి, శత్రు సంహారంతో సహా. అందుకే ఇక్కడ శత్రు సంహరణ ద్వారా అఖండ ఐశ్వర్యాభివృద్ధి జరుగుతుంది. ఇది ఇక్కడ. కాబట్టి చండీతో లాభం ఏమిటి అనే ప్రశ్న అక్కర్లేదు. శత్రు సంహారం జరుగుతుంది, నీ కోరికలు తీరుతాయి, నీకేం కావాలి చెప్పు, రాజ్యం వస్తుంది, అధికారం వస్తుంది, నీకు అన్నీ కూడా వనగొడతాయి చండీతో. అందుకే కలియుగంలో చండీని మించినటువంటి దేవత అనేది ఏది కూడా ఇంకొకటి లేదు అని చెప్తూ ఉంటారు. ఇవి ఈ చండీతో ఉండే లాభాలు.